మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. ఇచ్చాపురంలో అట్టహాసంగా అభ్యుదయం సైకిల్ యాత్ర ముగింపు వేడుకలు. ఇచ్చాపురంలో అభ్యుదయం పైలాన్ని ఆవిష్కరించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనిత. పైలాన్ ఆవిష్కరణ అనంతరం సైకిల్ తొక్కుతూ సభా ప్రాంగణానికి చేరుకున్న కేంద్ర రాష్ట్ర మంత్రులు, అధికారులు. ముగింపు సభలో పాల్గొన్న ఎంపీ రామ్మోహన్ నాయుడు, హోంమంత్రి అనిత, ఎమ్మెల్యేలు నుడుకుదిటి ఈశ్వరరావు, బగ్గు రమణమూర్తి. కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ range I G Gopinath Jatti, collector Swapnil Dinakar Pundkar, S P K V Maheswara Reddy, Anakapalli, Vizianagaram, Parvathipuram Manyam జిల్లాల ఎస్పీలు తహిన్ సిన్హా, ఏఆర్ దామోదర్, మాధవరెడ్డి హాజరు. పోలీస్ శాఖలు ఆదిత్య కాలేజ్, ఈగల్, ఆర్జేయుకేటీ ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాళ్లని సందర్శించిన మంత్రులు. "Say no to drugs bro" స్లోగన్లతో హోరెత్తించిన వేలాది మంది విద్యార్థులు, యువత. డ్రగ్స్ వద్దు బ్రో, మత్తురహిత సమాజం కోసం గలమెత్తిన అభ్యుదయం యాత్ర. మత్తు పదార్థాల సమాచారం కోసం one nine seven two toll free నెంబర్కి కాల్ చేయాలని పోలీసుల పిలుపు. State WhatsApp help line eight nine triple seven eight one nine seven two ద్వారా గంజాయిపై ఫిర్యాదులు చేయాలని సూచన. సంకల్పంతో సాగుదాం, డ్రగ్స్ని పారదోలుదామంటూ మంత్రులు, అధికారుల పిలుపు.
గురించే ఈ కార్యక్రమం, మీ భవిష్యత్తు గురించే. ఈ కార్యక్రమానికి ఒక అభ్యుదయ సైకిల్ యాత్ర కార్యక్రమం పేరిట పాయకరావుపేట నియోజకవర్గం మొదలు పెట్టుకొని ఇచ్చాపురం నియోజకవర్గం వరకు సుమారుగా ఐదు వందల ఒక గ్రామాల్ని దాటుకొని, డెబ్బై మూడు మండలాల్ని దాటుకొని, పదమూడు వందల కిలోమీటర్ల మేర ప్రతి ఒక్క విలేజ్ని, ప్రతి ఒక్క మండలాన్ని తడుతూ, అక్కడున్న గ్రామస్తులతో మమేకమవుతూ, అక్కడున్న విద్యార్థులతో మమేకమవుతూ, డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాల్ని, గంజాయి వల్ల వచ్చే నష్టాల్ని, ఏ విధంగా చట్టాలు ఉన్నాయని అవగాహన కల్పిస్తూ ఈ రోజు ఇచ్చాపురం వరకు ఇక్కడికి వచ్చిన నా పోలీస్ సోదరులందరికీ కూడా, ఈ సైకిల్ యాత్రలో పాల్పంచుకున్న నా పోలీస్ యాత్రికులందరికీ కూడా, నా సహోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు పోలీస్ వాళ్ళకి జీతాలు రాక కాదు, పోలీస్ వాళ్ళు ఇది చేస్తే ఏదో ఇంక్రిమెంట్ వస్తుందని కాదు, కేవలం ఒక సమాజ స్పృహతో, ఒక సామాజిక బాధ్యతతో ఒక కార్యక్రమాన్ని తలపెట్టి గవర్నమెంట్ తీసుకున్న కార్యక్రమంతో పాటు తమ బాధ్యతగా రాబోయే తరాల వారిని తీర్చిదిద్దాలి అని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఐజీ గారు డిఐజీ గోపీనాథ్ జెట్టి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి నాకు ఇచ్చాపురం ఎప్పుడైతే నాకు ఎండింగ్ అన్నారో ఫస్ట్ నాకు గుర్తొచ్చింది నా సోదరుడు అశోక్. కంపల్సరీగా అశోక్ పిలుస్తాడు అనుకున్నా. పిలిచినా పిలవకపోయినా నేను వచ్చేయడానికి నాకు హక్కు ఉంది. ఎందుకంటే ఇచ్చాపురం ఆడబిడ్డను కాబట్టి నాకు వచ్చే హక్కు కూడా ఉంది.
ఈ రోజు ఆడబిడ్డ హక్కుతోనే ఈ రోజు నా డిపార్ట్మెంట్ చేస్తున్న ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడి నుంచి కూడా నాంది పలకాలి. ఇందాక మా డి- మా ఐజీ గారు అన్నారు, ఇక్కడ మనం గట్టిగా డ్రగ్స్ వద్దు బ్రో అంటే ఇక్కడ నుంచి తడా వరకు వినిపించడం కాదు, ఇక్కడే మీ పక్కన ఒరిస్సాకి వినిపించి ఎవడైనా గంజా మొక్క కాదు ఆకు తీసుకురావాలన్నా భయపడే పొజిషన్ కి మనం వచ్చేటట్టుగా ఇక్కడ ఇచ్చాపురం అనేది గేట్ వే ఆఫ్ గాంజా కింద మనం ఇక్కడ ఉండాలని చెప్పి ఇక్కడ యువతనందరినీ కోరుకుంటున్నా. దానికి ప్రత్యేకంగా ఇచ్చేవడమే కాకుండా ఒక మంచి సందేశాత్మకమైన కార్యక్రమానికి ఈరోజు మాకు ఒక ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా నా సోదరుడు అశోక్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ కూడా ఎంత ఆత్మీయుడో నాకు కూడా ఆత్మీయ సోదరుడే. మనం మీరందరూ కేంద్ర విమానయాన శాఖ మంత్రి అంటే బాబు రాము అని పిలుచుకొని, తమ్ముడు అని పిలుచుకొని నా ఆత్మీయ సోదరుడు రామ్మోహన్. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు. పిల్లలందరికీ కూడా రాజకీయ నాయకులన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళన్నా ఎలా కనిపిస్తుంది అంటే వాళ్ళకి ఏందిలే, చుట్టూ పోలీసులు ఉంటారు, వెనకాతల గన్లు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ ఉంటుంది, ఎక్కడికైనా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉంటాయి, వాళ్ళది ఏముందిలే అని చెప్పి చాలా ఈజీగా మాట్లాడతారు. కానీ అతి చిన్న వయసులో కేంద్ర మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత తను పడ్డ కష్టం ఏంటన్నది దగ్గరగా ఉండి మేము చూస్తున్నాం. ఎక్కడి వరకు కాదు, మొన్న రీసెంట్గా ఒక ఇండిగోకు సంబంధించిన ఒక సంక్షోభం వస్తే చాలా మంది బయట కూర్చొని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఫెయిల్ అయ్యాడంట, కేంద్ర రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు చేయట్లేదంట, అలాగంట ఇలాగంట అని ప్రెస్సుల్లో కూర్చొని, ఏసీ రూముల్లో కూర్చొని, కంప్యూటర్ మీద కూర్చొని ఎనలిస్ట్ అని చెప్పి టైపులు కొట్టే వాళ్ళే ఉంటారు. కానీ బయటకు వచ్చి ఆ సిచ్యువేషన్ సాల్వ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చేవాడు ఎవడు కనిపించడు. అయినప్పటికీ కూడా అతి చిన్న వయసులో నాకు నిజంగా ఒక్కోసారి రాముని చూస్తే గర్వంగాను అనిపిస్తుంది, ఒక్కోసారి చిన్న జలస్ కూడా ఫీల్ అవుతాను. ఏ టైంకి రాజకీయం అంటే ఏంటో తెలియకుండా చదువుతో బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలో ఒక మచ్చ లేకుండా కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన ఏకైక నాయకుడు నా రామ్మోహన్ తమ్ముడు. అటువంటి వ్యక్తి మొన్న నాలుగు రోజులు నేను నా కష్టం నేను చూసా. ఒక వారం రోజుల పాటు అబ్బాయి పడ్డ కష్టం మళ్ళా తిరిగి రీ సిచ్యువేషన్లోకి తీసుకురావడానికి దగ్గర దగ్గర వారం రోజులు తిండి నిద్ర లేకుండా మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ ని సమన్వయం చేసుకుని మళ్ళా సిచ్యువేషన్కి తీసుకురావడానికి ఆ అబ్బాయి పడ్డ కష్టం. ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది విద్యార్థులకి మిమ్మల్ని అందరినీ చూస్తే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ చూస్తే చాలా ఈజీగా మాట్లాడుకుంటారు. చూసిన తర్వాత ఎంత బాగుందో కొండ పచ్చగా ఉందనుకుంటాం. ఆ కొండ దగ్గరికి వెళ్తుంటే తెలుస్తా ఉంటది, రాళ్ళు రప్పలు కొండ చెట్లు అవన్నీ దాటుకొని వెళ్తా ఉంటాయి. అదే జీవితం కూడా. ఇక్కడున్న ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ వెనకాతల ఒక కథ, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ వెనకాతల ఒక కథ ఉంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టి మీలాంటి వాళ్ళందరికీ కూడా ఒక లెసన్ రావాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ గారు ఓపికైన మనిషి. పోలీస్ డిపార్ట్మెంట్లో రఫ్గా ఉండే మనుషులు చూశాను కానీ ఎంత ఓపిక మనిషిని అయితే నేను ఈయన్నే చూసాను. చేసుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా ఎక్స్ప్లెయిన్ చేసుకునే మనిషి. అట్ the same time మాకు నేను ఎప్పుడు కూడా నేను కరెక్ట్గా చూస్తే మా అబ్బాయిలే కనిపిస్తాడు మహేష్.
మా ఎస్పీ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా పాయకరావుపేటలో స్టార్ట్ చేసినందుకు మా అనకాపల్లి ఎస్పీ అయితే కొంచెం భయపడ్డాడు, బాగానే స్టార్ట్ చేస్తామా మేడం, పర్వాలేదు మేము స్టార్ట్ చేసేయగలమా అని. చాలా బాగా అక్కడ స్టార్టింగ్ ఏదైనా అంటారు కదా, ప్రారంభం అనేది చాలా మెయిన్ అని, అక్కడ ప్రారంభమైన తుహీన్ అక్కడ నుంచి స్టార్ట్ చేసి విజయనగరం దామోదర్ గారు, దామోదర్ ఎస్పీ గారు, అదేవిధంగా మా మన్యం ఎస్పీ గారికి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మా సహచర ఎమ్మెల్యేలు, అదేవిధంగా మా పెద్దలు బొగ్గురామమూర్తి గారికి, సోదరి గౌతు శిరీష గారికి, ఈశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. వివేకానంద ఎస్డిపిఓ గారికి, షాయిక్ షాబ్. చాలా మందికి ఏంటంటే ఫస్ట్ పెద్ద ప్రాబ్లం ఏంటంటే గాంజా. పిల్లలందరూ కూడా గాంజా మత్తులోని చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. తల్లిదండ్రులను కూడా కొట్టే పొజిషన్లకు వచ్చేసే పరిస్థితి కనిపించింది. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎక్కడొక్కడ దీన్ని స్టాప్ చేయాలని గౌరవ్ లోకేష్ గారు నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ ఫోన్ చేసి ఒకటే చెప్పారు, అమ్మ కేసెస్ చాలా ఉన్నాయి, చాలా మంది మా దగ్గరికి వచ్చి లోకేష్ బాబు గారి దగ్గరికి వచ్చి గాంజాకి చాలా మంది ఇబ్బందులు పడిపోతున్నారని చెప్పినప్పుడు దానికి ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక ఐజీ స్థాయి వ్యక్తిని మా ఆకే రవికృష్ణ గారిని ప్రత్యేకంగా దీనికి గురించి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తర్వాత నుంచి మొదలైంది మా తాలూకా పోరాటం. ఎంతవరకు మొదలైందంటే ముందు ఇమీడియట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న గాంజా సాగుని అంతటినీ కూడా మనం నిర్మూలన చేయాలి అనుకొని డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని, యాక్చువల్గా మనకి చెక్ పోస్టులు ఏర్పాటు చేసుకొని, మీకు చెప్పాలి, కేంద్ర మంత్రి గారికి కూడా చెప్పాలి, ఎందుకంటే మనం ఎన్డీఏ కూటమి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఒరిస్సా సంబంధించిన బోర్డర్ ఎక్కడా కూడా ఒక చెక్ పోస్ట్ కూడా లేదు. ఉన్న ఒకటి రెండు చెక్ పోస్టులో కూడా సీసీ కెమెరాలు కూడా లేవు. మాకు పెద్ద టాస్క్ అదే. మేము ఫస్ట్ ఏసీ గారితో వీళ్ళందరితో కూర్చునేటప్పుడు అసలు చెక్ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే జీరో నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు గాంజా నిర్మూలన అన్నది జీరో నుంచి స్టార్ట్ చేసి గాంజా సాగుని జీరోకి అయితే తీసుకొచ్చాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే గవర్నమెంట్ పరంగా ఈరోజు అభ్యుదయం సైకిల్ యాత్ర అయితే కంప్లీట్గా గోపీనాథ్ జెట్టి గారు తన మానస పుత్రిక అని చెప్పుకోవాలి. మేడం గారు కంపల్సరీగా మేము చిన్న స్థాయి నుంచి వచ్చాం. నేను ఒకసారి మాట్లాడుతున్నప్పుడు అన్నారు, ఒక స్కూల్కి మొన్న సీఎం గారి ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఒక స్కూల్ దగ్గర ఉంటే సార్ చెప్తున్నారు నాతో, నేను ఇలాంటి స్కూల్లోనే కిందన పడుకొని కిందన చదువుకొని వచ్చిన వాళ్ళం మేడం, మాకు కూడా పిల్లల భవిష్యత్తు మీద ఒక ఆశ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుపడాలన్న ఒక ధ్యాస ఉంటుంది, కంపల్సరీగా ఏదో ఒకటి చెయ్యాలి అని తపంతో ఇక్కడ ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ పిల్లలకు ఒకటే చెప్తున్నా, ఎక్కువసేపు కాదు, నేను రాముకి ఇవ్వాలి, మైక్ ఉన్నారు, ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మొన్న కూడా గౌరవ్ లోకేష్ గారు ఒక కార్యక్రమంలో చాగంటి కోటేశ్వరరావు గారిని కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు నిజంగా అది ఏదో అంటారు కదా, బంగారు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక వర్డ్.
మనం చేసే పని మన అమ్మతో కూడా చెప్పుకోలేనిదైతే అది అక్కడే ఆగిపోవాలి తప్పించి చెయ్యకూడదు అని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి చెవుల్లో రింగు మనాలి. అరే మా అమ్మకే చెప్పలేకపోతే బయటికి వెళ్ళి నువ్వేం చేయగలవు అది? అటువంటి సిచ్యువేషన్స్లో ఈరోజు చాలామంది గాంజా బారిన పడి, ఇంకొకటి చేసే పెద్ద పొరపాటు ఏంటంటే చాలామంది నో చెప్పడం రాదు పిల్లలకి. అరే వాళ్ళు అక్కడికి వెళ్దాంరా బాగుంటుందట అంటే అక్కడికి వెళ్తే నీకు ఇబ్బంది కలుగుతుందన్న సంగతి తెలిసినా కూడా నువ్వు నో చెప్పలేక చాలామంది అలాంటి ప్లేసెస్లోకి వెళ్ళి గాంజాలు తీసుకొని చాలామంది మత్తులకు బానిస అయిపోయే పరిస్థితులు కనిపించినాయి. దీన్ని అరికట్టాలని ఇప్పుడు ఈగలతో పాటు మేము ఒకటే చెప్తున్నాను, ఎక్కువ ఎక్కువ ఇన్డెప్త్ కూడా వెళ్ళట్లేదు. చాలా మందికి తెలియదు ఏంటంటే ఈ ఇండిపి ఎన్డిపిఎస్ యాక్ట్కి సంబంధించి ఎంత పర్యవేశనాలు ఉంటాయి ఎవరికి తెలియదు. అంటే ఏమీ కాకుండా తీసుకెళ్ళి పెడితే వాళ్ళు కనుక పట్టుబడితే సుమారుగా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, కనీసం బెయిల్ రాకుండానే తిరిగి కన్విక్షన్లు వచ్చే పరిస్థితి. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్తున్నాం, దగ్గర దగ్గర తొమ్మిది కోట్ల రూపాయల ఆస్తులు జప్తు చేశాం ఈరోజు గాంజా పట్టుబడిన వ్యక్తుల దగ్గర నుంచి. అదేవిధంగా దగ్గర దగ్గర తొంభై ఐదు మంది ముద్దాయిలకి ఈరోజు శిక్షలు విధించడం జరిగింది. యాభై కేసులు పైగా గాంజా పట్టుబడిన సందర్భాలు. చాలా మంది ఆపరేషన్ గరుడ పేరిట మెడికల్ షాపుల్లో కూడా ఎక్కడైనా మెడికల్ మందులు కూడా ఇల్లీగల్గా అమ్మినా కూడా వాళ్ళని కూడా పట్టుకున్న పరిస్థితి. అదే కాకుండా మనమందరం కూడా ఆపరేషన్ సేఫ్ ఆపరేషన్ అని చెప్పి, సేఫ్ స్కూల్స్ అని చెప్పి, సేఫ్ క్యాంపస్ అని చెప్పి స్కూల్ దగ్గర బడ్డీల దగ్గర కొట్లో కూడా మనం అందరం కూడా తనిఖీలు చేసుకునే పరిస్థితి. ఈ మేము చేయాల్సింది మేము చేస్తున్నాం, కానీ అవగాహన అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి కావాలి. మీకు ఒకటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. నిన్న మొన్న గుంటూరులోనేమో రవికృష్ణ గారు కూడా వెళ్ళారు. ఒక కేసు వచ్చింది మా దగ్గరికి, వాళ్ళ తల్లిదండ్రుల్లో కేసు పెట్టారు. ఏమంటే ఎవరి మీద అంటే అబ్బాయి మీద కాదు, అమ్మాయి మీద. అమ్మాయి మీద ఎందుకు కేసు పెట్టారా అంటే ఆ అమ్మాయికి గాంజా అలవాటు చేశారు. ఎంతవరకు అలవాటు చేశారంటే తన తల్లిదండ్రుల మీదే దాడి చేసేటంతగా అలవాటు చేసిన పరిస్థితి. ఆ అమ్మాయిని తీసుకెళ్లి డీఅడిక్షన్ సెంటర్లో పెట్టి ఆ తల్లిదండ్రులే మా అమ్మాయి ద్వారా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఒక కేసు పెట్టిన పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లోని విద్యార్థులు ఎవ్వరూ కూడా దిగజారిపోకూడదు. బంగారు భవిష్యత్తు ఈరోజు మీ జీవితం. ముందు మీ జీవితాన్ని మీరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నేర్చుకోవాలి. తర్వాత పక్క వాళ్ళని ప్రేమించవచ్చు. ముందు మనల్ని మనం ప్రేమిస్తేనే ముందు మన మీద మనకు ఒక నమ్మకం, మన మీద మనకు ఒక బతకాలని ఆశ, మన మీద మనకి చదువుకోవాలన్న తపన, మనం బాగా ఉండాలి, మనం లైఫ్లో బాగుపడాలి అన్న ఆలోచన ఉండేది. ఏదో సినిమాలో చెప్తే మనం అయితే చక్కగా నవ్వుకున్నాం, నా కాలు నా కాలు నా ఇంకో కాలు మీద వేసుకుంటే మీకేంట్రా ప్రాబ్లము అని.
అంటే ఒక యాటిట్యూడ్ గురించి చెప్తున్నా ఒక మాట, అంటే ఒక సినిమా డైలాగ్ అది చెప్తే మనకి బాగా కనెక్ట్ అవుతుంది. ఇంకొకసారి అనుకుంటా హీరో చూడరా సిక్స్ ప్యాక్ తీసాడు, హీరో చూడు ఎంత బాగా చేసాడు అని చెప్పి రీల్స్ ఇలా ఎగ్గు పెడుతూనే ఉంటాం. మన జీవితం ఏమైపోతుందంటే రీల్స్ ఇలా చూసుకునేసరికి అయిపోతుంది. కానీ అతనిలాగా మనం ప్రయత్నించాలంటే ఎంత కష్టపడాలి, ఎంత డిసిప్లిన్గా ఉండాలనేది ఆలోచన మర్చిపోయే పరిస్థితులు వస్తున్నాయి. దయచేసి విద్యార్థులందరికీ ఒక చెప్తున్నా, ఒక అమ్మలా చెప్తున్నా, ఇంట్లో తల్లిదండ్రులను బాధ పెట్టకండి. చిన్న చిన్న అవసరాలకి, చిన్న చిన్న ఆనందాలకి మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. గవర్నమెంట్ చెప్తున్న ప్రతి ఒక్క సందేశాన్ని కూడా మీరు వినండి. గవర్నమెంట్ చెప్తున్న అన్ని విషయాల్ని ఫాలో అవ్వండి. మీ బంగారు భవిష్యత్తుకి ఈరోజు బాటలు వేయడానికి, మీరు చదువుకున్న వెంటనే బయటకు వచ్చిన వెంటనే ఉద్యోగాలు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి డిప్యూటీ సీఎంగా, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు లాంటి వ్యక్తులు కూడా ఈరోజు మనందరి దగ్గర ఉన్నారు. మనకి బంగారు భవిష్యత్తు ఉంది. చిన్న చిన్న ఆనందాలకి, చిన్న చిన్న సంతోషాలకి దయచేసి మీ జీవితాలు నాశనం చేసుకోకుండా ఉంటారని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మన స్వేచ్ఛావతమ్మ వారి గడ్డ అయిన ఇచ్చాపురం రావడం, మిమ్మల్ని అందరినీ ఈ మంచి కార్యక్రమం ద్వారా కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం అభ్యుదయం డ్రగ్స్ మీద దండయాత్ర చేస్తూ డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే మంచి నినాదంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ అందరూ కూడా చేస్తున్నటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని క్రిమినల్స్ ని అణిచివేస్తూ ప్రజలకి కావలసినటువంటి రక్షణ కల్పిస్తూ పోలీస్ వ్యవస్థ మీద మళ్ళీ తిరిగి ఒక నమ్మకం కల్పించినటువంటి వ్యక్తి మన హోంమంత్రి వర్యులు సోదరిమణి అనితమ్మ గారు. అలాగే మనందరి అభిమాన నాయకుడు, మూడు సార్లు ఇచ్చా.